రాష్ట్రంలో రైతన్నలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలోని పొలం పిలుస్తుంది కార్యక్రమానికి ప్రశాంతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో వ్యవసాయానికి రైతులు రెండు పంటలు పండించుకునే విధంగా కృషి చేస్తున్నారన్నారు. రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని, ఆర్గానిక్ వ్యవసాయం వల్ల పండిన పంటలు ప్రజలకు ఆరోగ్యకరమని, పెస్టిసైడ్స్ అవసరం ఉండదని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రామన్నపాలెం నాయకులు డేగా దయాకర్ రెడ్డి, ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ, అగ్రికల్చర్ ఏడీ, కూటమి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ జనుము జీలుగా తో పాటు ఇవి అడిషనల్గా తెప్పించి ఇచ్చాము ఒక 5,000 కిట్లు, 5,000 మంది రైతులకి.
కట్టకట్టండి కట్టకడిపోయి నానక కొత్త దోశలు పండించినది. ఇంకోటి ఏముందాడా? ఒక పీస్ తీసన్నా కట్టండి, లేకపోతే ఇద్దామన్నా.
బ్రదర్ మీ వెనక్కి పోండి.
ఫస్ట్ స్టార్టింగ్ దశలో విత్తన శుద్ధి చేస్తాం కదా, ఫస్ట్ దశ గింజని విత్తన శుద్ధి చేస్తాం. దాంట్లో బీజామృతంతో ఆవు మూత్రం, ఆవు పేడ కొత్త జీవితం మొదలుపెట్టిన తర్వాత ఇంక పంటకి 40 రోజుల దాకా అసలు ఆశించే గుణం ఉండదు అనమాట. ఎందుకంటే దీంట్లో మూత్రం కలిసింది కాబట్టి దేశవాళీ ఆవు మూత్రం, దానివల్ల బ్యాక్టీరియా కంట్రోల్ అయిపోద్ది.
పిలుస్తుంది అనే కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నన్ను అత్యంత భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించిన దాంట్లో రామన్నపాలెంలోని గోపాలన్న, దయాకరన్న, మిగతా ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరి కృషి ఉంది. వాళ్ళందరికీ మరోసారి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పేరు వింటూనే ఎంతో మంచిగా అనిపిస్తుంది, పొలం పిలుస్తుంది అని. నాకు ఇది కొత్త. నేను వచ్చేటప్పుడు అదే అడుగుతున్నాను, ఏం చేయాలి పొలం పిలుస్తుంది అంటే అని. వీళ్ళు చెప్పారు నాగలు పట్టుకోవాలి మేడం అని చెప్పి. నిజంగానే నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను కూడా రైతులమే మీతో సమానంగా. ఎందుకంటే మేము కూడా ఇక్కడే లేగుంటపాడులోనే మా పొలం ఉంది ఇక్కడ. సో దానివల్ల మేము కూడా మీ తోటి రైతులము. ఈ రోజు ఇక్కడ రామన్నపాలెంలో ఉన్న రైతులందరినీ ఈ కార్యక్రమంతో కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే గొప్ప ఆశయం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల రైతులకి ఏ రకంగా లాభం జరుగుతుందో అన్ని రకాలుగా కూడా ఆయన ఆలోచించి రైతన్నలకు రాష్ట్రంలో పెద్దపీట వేస్తారు. దాంట్లో భాగంగానే మంగళవారం, బుధవారం ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఈ ఆర్గానిక్ అగ్రికల్చర్ గురించి కానీ, లేదు వ్యవసాయం గురించి, మిగతా అన్నిటి గురించి, దాంట్లో వచ్చే సబ్సిడీల గురించి యాక్చువల్గా ఇక్కడికి మీకందరికీ ఈ పొలం పిలుస్తుంది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చిన అగ్రికల్చర్ అధికారులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చి మీకు ఇక్కడికి వచ్చి మీకు ప్రతి ఒక్క రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి దేంట్లో సబ్సిడీ ఉంది, ఏం తీసుకుంటే మీకు ఎంత ఇది వస్తుంది, ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుంది అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మీ మీద శ్రద్ధ చూపించి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం. సో దీనికోసం నేను ఆఫీసర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరోసారి మీరు వాళ్ళు చెప్పే విధానంగా కానీ నడుచుకుంటే మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్లో ముందుంది, రాబోయే రోజుల్లో మనం ఇంకా ఉన్నత స్థాయికి పోగలమని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఆధునిక సాగు విధానాలకు సంబంధించి మీకు ఎన్నో మీకు తెలియని విశేషాలు ఎన్నో చెప్పడానికి వాళ్ళు సైంటిస్టులు వచ్చున్నారు, ఆఫీసర్స్ వచ్చినారు. అది మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. యాక్చువల్గా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా 2 కార్లు పండే డెల్టా ఏరియా మన కోవూరు కాన్స్టిట్యున్సీ. అది నిజంగా మనము ఆ కాన్స్టిట్యున్సీలో ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనము అందరికన్నా ఎక్కువ వరి పండిస్తాం కాబట్టి వరి అంటే నెల్లి అని చెప్పి తమిళ్లో అంటారు. దానివల్లే మనకి నెల్లూరు అని చెప్పి మన ప్రాంతానికి పేరు రావడం కూడా జరిగింది. అదేవిధంగా స్వీయ అనుభవంతో వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులను సాధించే మీరు నిపుణుల సలహాలు చూసి వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ తీసుకుంటే ఇంకా ముందుకెళ్ళగలరని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడున్న రైతన్నలందరికీ మరోసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే రైతు అనేది పల్లె నుంచి మనం పట్టణాల వరకు ఎక్కడికో తీసుకెళ్ళగలము, పునాది ఇక్కడి నుంచే పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీరు ఆల్రెడీ చేసుకునే వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి అందరికీ తెలుసు. నెల్లూరు రైతులు వీళ్ళ సలహాలు కూడా తీసుకుంటే ఇంకా బాగా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏ ఏ విధానంలో సబ్సిడీలు వాళ్ళు తీసుకోగలరో, వాళ్ళకి వాళ్ళ అర్హతను బట్టి ఏ ఏ అవకాశాలు ఉన్నాయో మీరు ప్రతి గ్రామంలో వెళ్ళినప్పుడు కొంతమంది అంటే పెద్ద రైతులకి అందరికీ తెలిసి ఉంటుంది, కొంచెం సన్నకారు చిన్నకారు రైతులు, తర్వాత కౌలు రైతులకి వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇందాకే మేడం గారు కూడా చెప్పారు, మా అన్న కోవూరు కాన్స్టిట్యున్సీలో కౌలు రైతులకి ఇంకా ఎన్రోల్ చేయలేదని చెప్పి, అవన్నీ కూడా దయచేసి మీరు అందరూ ఇంట్రెస్ట్ చూపించి త్వరలో వాళ్ళందరినీ ఎన్రోల్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.